సొంతం సొంతం
మీరు పంపించిరా మీరు? బాగా బాగానే ఉంటుంది కదా.
దూరం
ఏందో
దగ్గరే.
ఈ లైన్లో కింద
కింద ఉందా పైన ఉందా?
ఈ లైన్లో కింద
పుట్టింది కట్టిస్తురా?
కట్టేది అయిపోయింది కానీ ఖాళీగానే ఉంటా.
మాకే కావాలి.
హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. Hi madam Satyavathi గారు, second like, thank you. Hello hello, good afternoon అండి. ఫోర్ లైక్స్ పడ్డాయి. స్వరూప హాయ్ అండి. ఈరోజు అయితే లైవ్ తీస్తున్నాను, చాలా రోజులు అయిపోయింది కదా లైవ్. ఇక్కడ సరిపోతుందండి, మొత్తం మ్యారేజ్ సీజన్ కదా, స్టాక్ వస్తుంది అండ్ ప్లస్ ఆర్డర్స్ వస్తున్నాయి. టైం టు టైం ఇవ్వకపోతే బాగోదు, అందుకే లైవ్ సెట్ కాక అప్పుడప్పుడు మాత్రం ఒక్కొక్క షార్ట్ అయితే కొంచెం అయితే తీసేస్తున్నాను.
ఇది
ఫస్ట్ మన శారీ దీంతోనే స్టార్ట్ చేద్దాము. జనం చేశారా?
ఇది మన
లేదు లేదండి, చెయ్యలేదు, చెయ్యాలి. ప్రిపేర్ అయితే అయిపోయింది. Fifth like, thank you.
చేసావా?
మీది అయిపోయిందా? ఇది మొత్తం కూడా ప్రింట్ కాదండి, మంచిగా వర్కే మొత్తం కూడా, back front hands cut work మొత్తం శారీ కూడా వర్కే వచ్చేసిందండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవాలి. ఇవి ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. మొత్తం అయితే ఒక ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే తెచ్చాం సింగిల్ కలర్ కాంబినేషన్లో. అది నెంబర్ ఉంది అంటుంది ఆ కవర్ మీద, ఇంకో కవరు రివర్స్ది.
హాయ్ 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 అండి, హాయ్. ఇదిగోండి, ఇది శారీ వచ్చేసి వర్క్. ఇవి ఎన్ని వచ్చినాయి అంటే శారీస్ అన్నీ వచ్చాయి. Computer work with zari and థ్రెడ్తోనైతే ఉంటుంది మొత్తం ఇలాగే. ఇది వచ్చేసి మనకి నక్కి అయితే ఉంటుంది, శారీ నిండా కూడా నక్కి ఉంటుంది.
సరే అసలే ఆ కవర్లో పెట్టు.
ఇదిగోండి. హాయ్ హాయ్ అండి, హాయ్. ఇది వచ్చేసి మనకి, నేను కొంచెం ఫోన్ పైకి లేపుతాను చూడండి. అదొక పార్ట్, ఇదొక పార్ట్. మనం ఫ్రంట్ బ్యాక్ రెండు ఫుల్ ఆల్ ఓవర్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇది వాష్ చేసినా ఏమీ అవ్వదు. ఇది హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చాలా హెవీగా వచ్చేసింది చూసారా. ఇది దీనికే వేయాలని రూల్ ఏం లేదండి, మనం వేరే కలర్స్ కూడా మనం పేరప్ చేసి వేసేసుకోవచ్చు. అంటే ఈ దీనికి వేరే కలర్ శారీస్ కూడా కట్టొచ్చు అంటున్నాను బ్లౌజ్కి. ఈ శారీ అయితే చాలా ఉన్నాయి, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కాస్ట్ కావాలి అనుకుంటే ప్లీజ్ నా వాట్సాప్ నెంబర్ నేను మళ్ళీ ఒకసారి మెసేజ్ చేస్తాను, చూసుకోండి. నెక్స్ట్ వన్ కలర్స్ ఉట్టిన అట్లా వేసేయాలి, కలర్స్ వేరే తీసి చూపిస్తాను.
ఆ.
ఇంకోండి, ఇవైతే చాలా పీసెస్ ఉన్నాయి, కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఇది కట్ వర్క్. లెహెంగా కూడా కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. ఇది సేమ్ యాజ్ బ్లౌజ్ లెక్క కుట్టించుకొని అవి లెహెంగా లెక్క కూడా వేసేసుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ చాలా హెవీగా వచ్చేసింది. కవిత గారు హాయ్.
బుకింగ్ నెంబర్ అయితే మెసేజ్ చేశానండి, చూసేసుకోండి. ఓకే, నెక్స్ట్ డిజైన్. దీనికి క్యాట్లాగ్ లేదా?
క్యాట్లాగ్ లేదు, ఉంది. దీనికి దానికి అదే ఆ చీరలు ఉంది చీరలు
అది వేరు, ఇది వేరు. ఓకే, లేదు. ఇది వచ్చేసి మనకి వర్క్ అండి. ఇలా ఇది కూడా మొత్తం కూడా వర్క్ హెవీగా వస్తుంది. అండ్ బూటా అయితే ఇలా ఉంటుంది. మీకు ఇది కూడా బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేసుకోండి ప్లీజ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. ఇదిగోండి చూసారా, హ్యాండ్స్ మొత్తం కూడా వచ్చేసింది. హాయ్ హాయ్ అంబిక గారు. ఇదిగోండి మనకి బూటీస్ కూడా చాలా దగ్గర దగ్గరికి వచ్చేస్తాయండి. Good afternoon, good afternoon. ఇది శారీ చూడండి, మనం ఇలా మనం ఇలా పెడితేనే ఎంత అందంగా ఉందో ఈ కాంబినేషన్ కదా. అండ్ ఈ శారీ కూడా మొత్తము ఎలా హెవీగా కట్ వర్క్ అయితే వస్తుంది. Full washable sari and బూటీస్ కూడా వస్తాయి. Tenth like, thank you madam. ఇదిగోండి. Hi hi madam, good afternoon అండి. చూడండి శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. మీకు కొంచెం మీకు కొంచెం ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇటు అది ఇటు. హాయ్ హాయ్ రేఖ రేణుక. ఇదిగోండి ఇది కట్ వర్క్ కింద. ఇదిగోండి ఈ టూ కలర్ కాంబినేషన్ మీకు ఫోన్లో ఎలా అవపడుతుంది, చాలా సూపర్గా అవపడుతుంది కదా. మనకి ఫోన్లో ఎలా అవపడుతుందో బయట కూడా అలాగే ఉందండి అసలు. ఇదిగోండి ఇది శారీ కూడా ఇట్లా లేవదు, హార్డ్గా లేవదన్నమాట. హాయ్ స్వాతి, హాయ్ అండి. కాస్ట్ ఎంత? కాస్ట్ కావాలంటే ప్లీజ్ స్క్రీన్ షాట్ చేసేసి నన్ను వాట్సాప్లో అడగండి, రేట్ చెప్తాను, ఎమ్మటే చెప్తాను, లైవ్ నడుస్తుంటేనే చెప్తాను. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది. శారీ సూపరా, thank you. Butterfly dresses వచ్చాయి కానీ తక్కువ రేట్లో, తక్కువ రేట్లో రాలేదు కదా.
క్వాలిటీ అంత కాలేదు కలిసి
ఇది బ్రాండెడ్.
మొన్న మధ్యలో వచ్చింది చూడు, అది బాగుంది.
లేదు లేదు, ఇది బ్రాండ్, ఇది బ్రాండ్.
ఆ? ఉమ్,
నేను రెడ్ కలర్ డ్రెస్ వేస్తా చూడు, త్రీ లేయర్స్ వస్తుంది కదా అలా అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కలర్స్ thank you అండి. Colour and combination super. నేను తక్కువ రేటుది ఒకటో రెండో తెచ్చినట్టు గుర్తు ఉన్నాయో లేవో చెక్ చేయాలి, చెక్ చేసి చెప్పాను.
అసలు
ఇది బ్రాండెడ్ ఎస్ఎఫ్, ఎస్ఎఫ్ వాళ్ళది ఏంటంటే ఎస్సి ఎస్ఎఫ్ వాళ్ళదే ఇది, బాగుంటుంది క్వాలిటీ.
ఉమ్, ఉమ్.
ఇంకా నా సేమ్ నా పింక్ డ్రెస్ ఇంకొకటిది
అగో ఇంకో చీర ఉంది చూడు.
ఇదా. ఇది వచ్చేసి శారీ రివర్స్ అండి. దీనికి ఉందా క్యాట్లాగ్?
దానికి కూడా లేదు.
ఇందాక మనం ఇది అది ఒకటే కదా వీళ్ళు ఇప్పుడు తీసింది మనం.
కాదు మేడం, దానికి బూటీస్ ఇగో అదే డిజైన్ వేరుంది, ఇదే డిజైన్ వేరుంది.
ఓకే, డిజైన్స్ వేరున్నాయి, బూటీస్ వేరున్నాయండి.
ఉమ్. ఇగో
జిమ్మిచూర్ శారీస్ క్లాతే కాకపోతే మనకి హెవీ డిజైన్తోనైతే వచ్చేసింది. సేమ్ కానీ ఇక్కడ బూటీ చేంజ్ ఉంది అండ్ వర్క్ కూడా చేంజ్ ఉంది. కలర్ అండ్ కాంబినేషన్ అయితే same. Super collection, thank you. Cost కావాలంటే వాట్సాప్లో అడగండి ప్లీజ్ ఎవరైనా సరే. ఇంకా మగ్గం వర్కే మేము తట్టుకోలేకపోతున్నాము. అసలు ఆ రేట్స్కి వాళ్ళు చూపించే ఫొటోస్కి సంబంధమే ఉండదు, అంత సఫరింగ్ ఉంది మగ్గం వర్క్ కూడా. ఇంకోండి ఇది వచ్చేసి శారీ వచ్చేసి మనకి గ్రీన్, లైట్ గ్రీన్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి నాకైతే బ్లాక్ కలర్ది వచ్చిందండి. బ్లూ కలర్వి రెండు పీసులు వచ్చినాయి, అయిపోయినాయి. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. హాయ్ హాయ్ లక్ష్మి గారు, ఫోర్టీన్త్ లైక్ అనేది. హాయ్ అండి, హాయ్. ఇది ఫోర్టీన్త్ లైక్, thank you.
అనిపిస్తుంది అది అనుకుంటా.
ఈ బ్యాగులా ఈ వాసన వస్తుంది నైట్ అయితే అసలు ఇందులోకి వస్తే రూమ్లోకి తలుపులు వేసినాం కదా.
ఆ, కంప కంపలు వస్తుంది.
ఇదిగోండి, ఇది మనకి డబల్ ఏ లేయర్ ఒకసారి మనకి నీట్గా అవపడుతుంది. దీని కింద డబల్ రాని మంచిగా వర్క్ అవపడుతుంది. ఇదిగోండి ఇప్పుడు చూడండి, మనకి కట్ వర్క్ వచ్చేసింది కదా, కట్ వర్క్ లేస్, కట్ వర్క్లో వచ్చేసి ఈ బూటీస్ వచ్చాయి. మనకి ఈ బ్లౌజే వేయాలని రూల్ ఏం లేదండి. మన దగ్గర ఎలాంటి కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఏదైనా వేసేయచ్చు. ఎందుకు అంటే కామన్గా గోల్డ్ వర్క్ ఇచ్చారు కాబట్టి ఏదైనా వేసేసుకోవచ్చు. హాయ్ మాధురి లక్ష్మి, లక్ష్మి అనుకుంటా. హాయ్ అండి. హాయ్ శ్రీజ గారు, fifteenth like, thank you. Hello. ఏమో మరి నాకు అంత ఐడియా లేదుగా, చూస్తే మళ్ళీ ఒకసారి గుర్తుపడతా. ఉందా నీకాడ? అంత ఐడియా లేదు నాకు. చిన్న బార్డరా పెద్ద బార్డరా? చిన్న బార్డర్ అయితే రెండు వేలు.
ఇందులోన ఫోటోలు పెడతా చూసుకోండి. ఈ బ్లాక్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. Thank you అండి, thank you. Nice collection, thank you అండి. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. తీసేయండి. ఇంకోటి
రామ గ్రీన్.
ఇంకొకటి ఉందా? అది తీసే ఆ బ్లూది. ఇది కూడా మళ్ళీ ఇది కాదు, డిజైన్ వేరు, కలర్ వేరు, డిజైన్ మాత్రమే ఇది.
అదే.
ఇందులో బ్లూ అయిపోయింది, కాకపోతే రామా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. సూపర్ కలర్ అక్క, thank you అండి, thank you. Nice collection, thank you అండి. ఇది వచ్చేసి చాలా డీసెంట్గా ఉందండి. మనం ఎక్కువ మనం మగ్గం వర్క్స్ చేస్తాము, సింపుల్ వర్క్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ వర్క్ అయితే చేసేస్తాము. ఇలా మోతీ అండ్ కుందన్స్ అండ్ మొత్తం కట్ వర్క్తోనైతే ఇచ్చేసారు. బూటీస్ కూడా మ్యాంగోస్ వచ్చాయి. ఈ శా ఈ క్యాట్లాగ్లో ఎలా అయితే ఉన్నాయో బూటీస్ అంత దగ్గర దగ్గరికి అయితే వస్తాయి. మన ఇష్టం, దీనికి పింక్ వేయాలని ఏమీ లేదు రూలు, ఏ కలర్ అయినా వేసేసుకోవచ్చు అండి. మీ దగ్గర గోల్డ్ ఉన్నా వేసేసుకోవచ్చు. బ్లౌజ్ ఇదైతే ఇంకా వేరే వాటికి కూడా మనం కంపారిజన్ చేసేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ ఎంత ప్లీజ్ మీరు ఒకసారి వాట్సాప్లో అడగండి, నేను ఏమంటే రేట్ చెప్తాను. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంటుంది. వాషబుల్ శారీస్, లైట్ వెయిట్, చాలా డీసెంట్ లుక్ అయితే ఉంటాయండి. శారీ కూడా ఇలా హార్డ్గా రాకుండా నీట్గా ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. హ్యాండ్స్కి బార్డర్ అండ్ బూటీ అయితే ఫుల్గా ఉంది. ఇగో వేలు మీకు ఏ కలర్ కావాలి అన్నా ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. చాలా సేపే నేను చూపించాను. Sixteenth like Madhavi, thank you అక్క, thank you.
షుగర్
ఏదో రోగాలు పెట్టాలి.
నెక్స్ట్ వన్, ఈ శారీస్ ప్రైస్ ఎంత? ప్లీజ్ అండి, ఏదైనా కొంచెం స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్లో అడగండి, నేను చెప్పేస్తాను ఎమ్మటే కాస్ట్. ఓకేనా? ఇది వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. మీకు తెలుసు ఈ శారీస్ మనము ఎన్నోసార్లు అవి రాగానే ఎమ్మటే బుక్ చేసేసుకొని తెప్పించేసుకుంటూనే ఉంటాను. అండ్ ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ అండి, నార్మల్ కూడా కాదు. ఇదంతా కూడా మైకా ప్రింట్ బయట అమ్ముతున్నారు, కానీ ఇది మైకా కాదు, జెరీ లైన్స్ ఉన్నాయి.
నైటీలు అన్నీ
బాందని బూటా కూడా ఉంది.
మా పిల్ల మొత్తుకుంటుందమ్మా, వచ్చేదాని కాదు. ఇప్పుడు డ్రెస్సులు వచ్చినాయి కొత్తవి.
త్రీ ఎక్స్ఎల్ వచ్చినాయి కానీ నువ్వు అప్పుడు వద్దంటిగా.
ఎప్పుడు?
త్రీ ఎక్స్ఎల్ వచ్చినప్పుడు మొన్న వస్తే నువ్వు మళ్ళీ వస్తా అన్నావుగా,
నేను చా చాలా రోజుల కింద అప్పుడు పద్నాలుగు వందలు అంటే వద్దన్న.
మళ్ళీ వచ్చినాయి అనుకుంటా తక్కువ రేటే.
మళ్ళీ వచ్చినప్పుడు అడగలేక చీరల కోసం వచ్చినప్పుడు చీరలే తీసుకోండి.
సైడ్ ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. బట్ ఇది కూడా జరీ బార్డరే అండి, ఇది కూడా జరీ బార్డరే.
రేపు.
ఇది కూడా మనకి మైకా ప్రింట్ కాదు. ఈ చీరలు ఎక్కడ కూడా మైకా ప్రింట్ అయితే లేదు. అసలు చాలా లుక్ ఉంటుంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ కూడా ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ బార్డర్ ఉంటుంది అండ్ బూటా కూడా ఉంటుంది. ఇది పళ్ళు. ఎన్నిసార్లు వాష్ చేసినా ఏమీ కాదు. జెరీ లైన్స్ ఇవన్నీ కూడా జెరీనే, మైకా అయితే కాదు. ఓకేనా? ఇందులో కలర్స్ చూపిస్తాను, ఇలాగే పెట్టు. ఇదిగోండి,
దానికి పెట్టాను.
ఎవరి ఇల్లు? హలో హలో, ఇది వచ్చేసి ఎల్లో అండ్ బ్లూ అండి. కలర్ బాగుంది కదా. హాయ్ హాయ్ అండి జయలక్ష్మి గారు. ప్రైస్ సిస్టర్, ప్రైస్ వాట్సాప్లో చెప్తానండి, ప్లీజ్ కొంచెం వాట్సాప్లోకి రండి. రేటు చాలా మంది అడుగుతున్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ రమాదేవి గారు. జయలక్ష్మి గారు వాట్సాప్లోకి రండి. హాయ్ అండి, హాయ్. ఎల్లో అండ్ బ్లూ అండి, సూపర్ కలర్ అండ్ కాంబినేషన్, చాలా బాగుంటుంది ఈ colour. Next black, black and red. మన ఫోన్కి ఎంత ఉంది డస్ట్, తుడవంగానే చూడు ఎంత కలర్ వచ్చింది. హలో చెప్పండి.
ఇది బ్లాక్ అండి. బ్లాక్ సూపర్ కదా. కామన్గా రెడ్ బ్లౌజ్ ఉంటే వేసేసుకోవచ్చు, కుట్టించుకోవాలని కూడా లేదు. మీకు ఆడ వర్క్ బ్లౌజెస్ ఉన్నా వేసేయొచ్చండి. ఇదిగోండి రామా గ్రీన్కి పింక్,
Super.
Rama గ్రీన్కి పింక్ అండి. నెక్స్ట్ రెడ్కి బ్లూ. ఇందాక మనకి బ్లాక్కి రెడ్ వచ్చింది కదా, ఇది పింక్కి బ్లూనా? ఆహా, రెడ్కి blue అండి, రెడ్కి బ్లూ.
Red red.
కలర్ బాగుంది కదా. హాయ్ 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 వదిన. ఇది వచ్చేసి బచ్చల పండు కలర్కి గ్రీన్ అండి, బచ్చల పండుకి గ్రీన్. ఇంకొకటి
Green.
Rama blue కాదా, రామా బ్లూకి
Violet. Violet అన్నది.
వైలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇందులో ఎన్ని ఉన్నాయంటే ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఉన్నాయి. అమ్మా ఎవరు దీనికి ఎవరు చేశారు? హలో, ఫోన్ తీసుకో. ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ, నావీ బ్లూకి పింక్ కలర్ బార్డర్. కలర్స్ చూసేసుకోండి. మళ్ళీ నేను ఒకసారి లైన్గా అయితే పెడతాను, మీకు కావాలన్న దాన్ని బుక్ చేసేసుకోండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి రెడ్ గ్రీనే and red blue, pink Rama blue, yellow yellow blue, black red and navy blue pink, Rama బ్లూకి వైలెట్, బచ్చల పండు కలర్కి గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసింది.
red. గ్రీన్.
ఓకేనండి. ఇవి ఒకసారి స్క్రీన్ షాట్ చేసేసుకొని మీకు ఏది కావాలో అది డిసైడ్ అవ్వండి. కాస్ట్ అడగండి వాట్సాప్లో.
రెడీ.
ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది.
అదే
ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. చేసుకునే వాళ్ళు ఎవరైనా ఫస్ట్ పేమెంట్ చేసేసేయండి, నేనైతే సైడ్కి పెడతాను. ఓకేనా? ఎందుకంటే మళ్ళా ఇద్దరు ముగ్గురు అడిగిర్రంటే వీళ్ళకి ఇవ్వాలా వాళ్ళకి ఇవ్వాలా అన్నట్టుగా నా ఆలోచన ఉంటుంది. అందుకని మీరు ఎమ్మటే పే చేయండి, ఫుల్ అడ్రస్ పెట్టేసేయండి, అయిపోతుంది బుకింగ్. ఓకేనా?
ఇది నచ్చుతుంది నీకు ఇచ్చిందంటగా మా చెల్లె.
అదేలే వీడియో.
కట్ చేయలే. ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం లేవు.
ఒకసారి అవి గివ్ అవే గిఫ్ట్ ఇవ్వు.
ఇక్కడ ఉంది.
డబ్బా, తెల్ల డబ్బా ఉంటుంది.
కొత్త నైటీలు అన్నీ అయిపోయినాయా, ఉన్నాయా నాకు?
ఉన్నది లేడా.
అదే కొత్త నైటీలు అయితేనే తీసుకుంటాను.
కొత్త నైట్ అసలు నైటీలు ఎలా ఆగుతున్నాయి?
చూస్తున్నా కానీ ఓపిక లేక.
అది వస్తుంది చూడు, అది వస్తుంది. పెద్ద సైజు కావాలా, చిన్న సైజు కావాలా?
డబల్ ఎక్స్ఎల్ నువ్వు అమ్మే సైజు.
ఆహా, నువ్వు హైట్ ఉంటావు కదా అందుకు.
నేను కాదు, సరిపోతాయి హైట్ ఉన్నా కానీ. మా అమ్మాయి రోజు పొమ్మంటది నీ కాడికి. ఏ ఫోన్ చేయమంటది రాత్రి పదింటప్పుడు నీకు.
ఎందుకో?
చిన్నయ్యే ఎత్తదే ఫోను. పొద్దున తొమ్మిదింటికి ఫోన్ చేయమన్నది. టిఫిన్ తినొద్దానే, స్నానం తినొద్దా సరే అంటే ఊరుకుంది మళ్ళా.
సూపర్, thank you అండి. ప్రైస్ ప్రైస్ కావాలి అంటే ప్లీజ్ వాట్సాప్లోకి రండి. పైన నెంబర్ కూడా ఇచ్చాను కామెంట్లా.
వీడియో ఆఫ్ చేసిన.
ఆఫ్ చేయలే, ఉంది.
లేదు మా తమ్ముడు తొందరగా వస్తుండు.
వెళ్తాడు, బ్యాంక్కి వెళ్ళినప్పుడు వస్తాడు.
ఆహా. ఏడా మన మధ్యనే వచ్చిపోయింది.
పది ఇరవై రోజుల క్రితమే.
ఏంది లైట్ ఎక్కింది, ఫోటోలు పెడుతుంటే చూడట్లే.
స్టేటస్ చూడను నేను అసలు.
ఆ?